విభజనలో భాగంగా ఏ మాత్రం కూడా సరైనటువంటి దశతో చేయకుండా ఇష్టానుసారంగా చేయడం వలన నందికొట్కూరులో ఉన్నటువంటి నియోజకవర్గాన్ని నంద్యాలలో జిల్లాలో కలపడం వలన దాదాపు అరవై ఐదు కిలోమీటర్లు పోను రాను అంటే నూట ముప్పై కిలోమీటర్లు అవుతా ఉంది. అంటే రెండు గంటలు సమయం వృధా అవుతుంది. రెండు రెండు నాలుగు గంటలు అంటే ఐదు గంటలు ప్రయాణం చేసి ఆ తర్వాత పని కాకపోతే అక్కడ ఉన్నటువంటి రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, అద్దెదారులు కానీ, అధికారులు కానీ ఏ మాత్రం కూడా సమయం సరిపోక ఆర్థికంగా డబ్బు వృధా అయినా కానీ పని కాకుండా పోవడం వలన సౌలభ్యం కూడా జరిగిన పరిస్థితి మనం గమనించాం. అయితే ఈ మధ్య కాలంలోనే కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పదహైదు మాసాల తర్వాత ముఖ్యమంత్రి గారు నిర్ణయం ఇరవై ఆరు జిల్లాలను ఈ రోజు ఉన్నటువంటి జిల్లాలలో జిల్లా సౌలభ్యాన్ని బట్టి ఆ రకంగా మార్పు చేస్తాం. ఉమ్మడి కర్నూలు జిల్లాను మూడు జిల్లాలుగా చేయాలి. ఆ రకంగా సౌలభ్యం ఏ రకంగా ఉందో మీరందరూ కూడా ప్రజా ప్రతినిధులు, ప్రజా సంఘాలు, ఆ రకంగా కమ్యూనిస్టు వామపక్ష పార్టీలు, ఆ రకంగా ఎవరైనా సరే ప్రజలు కానీ వినతులు ఇవ్వడని చెప్పేసి రేపు ఇరవై తొమ్మిది తేదీ కర్నూలు జిల్లాలో మీటింగ్ ఏర్పాటు చేశారు. అయితే అనివార్య కారణాల వల్ల ఆ మీటింగ్ వాయిదా పడింది. మళ్ళీ తక్షణమే ఆ మీటింగ్ ఏర్పాటు చేసి ప్రజలకు ఉన్నటువంటి సౌలభ్యాన్ని మరి విద్య, వైద్యం ఆ రకంగా కూడా దాని సౌకర్యం సంబంధించి కర్నూలు జిల్లాకు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంది. అంటే కూతవేటు దూరం ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో నందికొట్కూరు నియోజకవర్గాన్ని కలపాలని ఈరోజు సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే ఈరోజు విద్యార్థులు చదువుకోవడానికి నంద్యాల పోలేని పరిస్థితి ఉంది. కర్నూలులో అనేక రకాలుగా కాలేజీలు ఉన్నాయి. బీఈడి కానీ ఎంసెట్ కానీ ఏ కాలేజీలో చూసినా కర్నూలులో విద్య డెవలప్ అయింది. ఇరవై తొమ్మిది ముప్పై కిలోమీటర్లోనే అరగంటలోనే ముక్కాలు గంటలోనే కర్నూలు జిల్లాకు చేరుకోవచ్చు. ఏదైనా హాస్పిటల్ పోవాలంటే కర్నూలు జనరల్ హాస్పిటల్ దగ్గరగా ఉండే పరిస్థితి. అందుకొరకే ఈ విద్య, వైద్యం, ఆర్థిక వనరులకు సంబంధించి కర్నూలు జిల్లాలోనే గతంలో కూడా ముడిపడి ఉంది. ఈ కర్నూలు జిల్లాలోనే నందికొట్కూరు నియోజకవర్గాన్ని కలపాలని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా కోరుతా ఉన్నాం. ఇప్పటికే అనేక రకాలుగా ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. మరి ఆ ఇబ్బందులను గురి చేసుకుని ప్రభుత్వము ఆ రకంగా కేబినెట్ లో కానీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో కానీ నిర్ణయం చేయడం చాలా శుభపరిణామం. అయితే మేము కూడా కోరుతా ఉన్నాం, జిల్లా మంత్రులను ఆ రకంగా కోరుతా ఉన్నాం, ఎమ్మెల్యే జయసూర్య గారిని, ఎంపీ శబరమ్మ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కూడా మీ ద్వారా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు మీరు కూడా లేఖలు ఇవ్వండి. ఈ ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులను, విద్యార్థుల ఇబ్బందులను, మహిళల ఇబ్బందులను ఆ రకంగా మీరు దృష్టిలో ఉంచుకొని సౌలభ్యం కొరకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కర్నూలు గతంలో ఎప్పుడో రాష్ట్రం ఏర్పడినట్టు నుంచి కానీ, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కానీ అప్పుడు కూడా ఈ నియోజకవర్గం కర్నూలులోనే ఉంది. అందుకొరకే నందికొట్కూరు నియోజకవర్గాన్ని కర్నూలులో కలపాలని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకొరకే మీ అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఇప్పుడే మన తహసీల్దార్ శ్రీనివాస్ గారికి వినతిపత్రం ఇచ్చాం. తహసీల్దార్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి, కలెక్టర్ గారికి రిఫర్ చేయాలని చెప్పేసి కోరుతూ నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి. నాతో పాటు ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి, ఐసా విద్యార్థి సంఘం జిల్లా కార్యదర్శి నాగార్జున గారు, communist party C P M L liberation party జిల్లా నాయకులు తాటపోగు స్వామన్న, లింగాల శ్రీనివాసులు, సుగదాసు, మరి చెరుకుచెర్ల గాబ్రియల్ గారు, మరియు గడివేముల మండలం శీలన్న గారు, మాధవ నాయుడు, లింగాల శ్రీనివాసులు, ఏసన్న, బంగ నరసింహులు, మహిళా నాయకురాళ్ళు లక్ష్మీదేవి గారు, ముత్తుజాదేవి మల్లమ్మ గారు ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొన్నందుకు రైతు సంఘం నాయకులు సోమప్ప గారు, మాధవ నాయుడు, మీ అందరికి కూడా, సామనాయుడు గారికి మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.